రానే,
దా రావయ్యా.
నేను రానే.
దానికి బుద్ధి లేకుండా నీకన్నా బుద్ధి ఉండదురా. మేము అన్నగాళ్ళం ఇక్కడ ఉండంగా ఏం పరిగాసమరా, మీకు ఇల్లు లేదురా. మీరు వండరు, మమ్మల్ని వండనియర్రా. నీ సంసారం ఆగిపో.
బావలాలా
నేను ఆగమమ్మా, నీ బావలే,
రానే.
రావయ్యా.
నీకు ఇల్లు లేదురా.
ఇంటికి పోయి
ఇంటి
నీ పెళ్ళ నిన్ను పిలుస్తాంది, పో ఇంటికి పో.
అన్నలారా, బ్రహ్మదేవా, విష్ణుదేవా,
ఏ పారాదురా నువ్వు ఇంతకు నడవరాదురా
అయ్యో.
అంతకు నువ్వు ఇంతకు ఈ లొల్లి.
నువ్వు. వారి వారి యోధులు పారి అందరూ పో పారి.
అన్నలారా, నేను బండ మీద దిగబడ్డరా.
ఇక వారి
బావలాలా ఎటు పోతారు?
ఏంది ఇంటికి పోతాను?
అన్నలారా, నేను బండ మీద దిగబడ్డరా.
ఏందిరా రా అన్న. ఏంది
నేను బండ మీద దిగబడ్డా.
నువ్వా? ఇక అబద్ధం అతికినట్టుండాలిరా.
కాదా మరి?
ఇదేమన్నా పురుగు పొలమా? ఇదేమన్నా చెరువు కింద పురుగు పొలమా? ఏంది నువ్వు బండ మీద పడతారా దూరం ఎట్లా నడతాను?
ఇక చూడు,
అన్నలారా, మీరు మంచిగానే నడతారు కానీ నేను బండ మీద దిగబడ్డా. ఒకసారి నా వీకుర్రా,
ఏదో నీ వీకేది
నా కాళ్ళు,
ఇవే బలుపు మాటలు.
మరి లేకపోతే
నా ఇవి కుర్ర అంటే ఏం మీకు అంటున్నావు?
నా కాళ్ళు, నేను బండ మీద దిగబడ్డా కదా,
మేము అనగాల మొద్దుల మొద్దుల కలిపినామన్నా వీకురా పిడాత పిడాతని.
ఏంటి ఏంటిది ఏంటిది?
నా కాళ్ళు వీకుర్రా.
నువ్వు అట్లా ముద్దుగాలు నా వీకురా అంటే ఏమన్నా
ఇగో చూడు, ఇగో నేనే వీకుంటాను, మీరు అన్నట్టు
ఏ ఎవరి ఆడు వీక్కోవాలి
ఇగో
అంతే, ఎవరు అడుక్కోవాలి.
అంతే.
ఇగో అత్తలేవు
ఎప్పుడన్నా నేను వీక్కోలేదా? బురదలో దిగబడ్డప్పుడు నేను వీక్కోలేదు ఇట్లా పరిమితికి. మరి ఆడి ఆడి వీక్కోవద్దా?
అన్న, అత్తలేవు. ఇగో
అది పో.
ఇదేంద్రు? అరే నిజమేనా? అరే
ఈ హేకి బాగా ఎందుకు నమ్ముతారా?
మనం ఎట్లా నడతానా చూడరా.
చూడు, మన చూసినాడవుతుంది కానీ మళ్ళీ ఐదు వస్తుంది మళ్ళీ ఆయన.
అరే మరి ఎంతైనా మన తోడబుట్టినోడా వాడు బండ మీద అట్నే నిలబడి పెయింట్ వీళ్ళేమో అత్తారని చెప్పి లోకం పేర్లో పెడతారు.
ఓ చూడే
ఎంతైనా మన తమ్ముడు కాబట్టి దాన్ని కూడా అలాగే.
రోడ్డు రోడ్డు పడ్డది.
లోడ్ బటన్ లోడ్ బటన్.
ఓకే.
అయితే ఎంతైనా మన తమ్ముడు కాబట్టి నువ్వో పక్క వీకు, నేనో పక్క వీకు, చెర్ర పక్క వీక్తే చెప్పనవుతుందిరా.
కాబట్టి
ఎవరు బా కాలేజీ పోయి?
ఎవరు వాళ్ళని మీకు రప్ప.
అయితే మన తమ్ముడు దిగబడ్డాడు, మనం పీకాలంటాడు.
అవు
మనం వారి అన్న పెద్దోడు అయితే నువ్వు ఉన్నావు, నేను నడుపుని నేను చిన్నోడు.
అవు
మన చేనులో మంచి చేసుకుంటాం.
అవు
మంచి చేసుకుంటే ఏం చేస్తాం? నాలుగు మంచి రాగాలు అడేస్తాం.
అవు
నాలుగు గుంజలు వస్తాం
వేస్తే ఒక గుంజ వస్త రాదు. ఏం చేస్తాం?
రాదు.
నీళ్ళు పోస్తాం.
నీళ్ళు పోతాం అట్లా రాదు
ఫస్ట్ నీళ్ళు పోసి ఇటు ఊపుతాం, అటు ఊపుతాం, ఇటు ఊపుతాం, అటు ఊపుతాం, రాదు.
రాదు.
రాకపోతే ఏం చేస్తాం?
అవు.
గడ్డప
గడ్డపార తెచ్చి
నీటేసి
మీటి పెట్టి ఇట్లా కిందికి వస్తే తమ్ముడు ఇట్లా గిడుతురు అలా చెప్తారు కుమారి.
ఆ, ఆ, నాకు సపోర్ట్ బండ పెట్టవా గడపారకు?
మరి దీనికడ పెట్టుర్రా గడపారు.
నేను వేడే అంటే కాడే పెడతా పెద్దోని.
పట్టరా చెట్టు పట్టరా
అన్నదారా పీకుతే వీకుర్రి కానీ నొయ్యకుంటది ఈకుర్రి.
ఈ బాలుపు మాటలు పాడు కాదు అంటావు.
పట్టరా
ఏ పట్టరిగా
పట్టర పట్టు మైలేసా గట్టిగా పట్టు
ఆ పట్టర పట్టు
ఏ గట్టిపట్టు.
మైలేసా గట్టిగా గట్టిగా
మీరు ఇద్దరు కలిసి నా మీద పడ్డారు అనుకో, హోటల్లో కూర అంగినట్టు అంగుతారు. వింటావా?
దండాలు సమ్మన్న మాయన్న సమ్మన్న దండాలు.
నా పండు నీకు అన్నదండలు
సంబంధ అయితే వస్తారేమో బాచారు నాయన.
అనలారా?
మరి ఏమో ఏరుకుంటారేమరా?
ఈ బయట పని నీవే,
అవి 32 పళ్ళలో 16 పళ్ళు చెప్పారు.
ఈ బయట పని అమ్మాయి నీవే. ఈ అమ్మాయి పని చేయలేవు నువ్వు. రెండు రెండు పూలు కొరికిస్తారా?
ఆ పనులన్నీ కాదురా.
వారి వారి నమ్మి రారా ఇకనన్నా.
ఈ దునియా పని నీవే
ఏ నిజమేరా, నమ్మినవు నువ్వు చెప్పిగా.
మరి లే ఇక కానీ
అరే మరేమన్నా అనుకున్నావురా?
ఏమని
నీ మనసులో నీ హృదయంలో ఏమన్నా అనుకున్నావా?
అనుకున్నా, ఇది నాకు పుట్టిన బిడ్డ కాదు, ఎవరికో పుట్టిన బిడ్డను ఎత్తుకునే కాలం వచ్చిందో అని చెప్పి మనసులో అనుకున్నా.
ఏమనుకున్నావు? ఆగో గక్కన్నే పప్పుల కాలేసినవురా.
పప్పు మీద పప్పుల కాలేసు కాదురా, బండ మీద కాలేసిండ్రా.
అదే తప్పు చేసినావు అంటానా?
ఆహా, ఇప్పుడు ఏం చేయాలి
ఇక ఇప్పుడు ఈ తప్పుకు ప్రాయశ్చిత్తం కావాలి.
కావాలి
అంటే పట్టినా అన్నట్టంట.
పబ్బది పట్టు మేము అన్నట్టాను బిడ్డ పోషవ్వా, నీ పాంచని బిడ్డ, నీ కాలు మొక్కుతా బిడ్డ, నేను అన్న తప్పైంది బిడ్డ,
బిడ్డ పోషవ్వా, నీ బాంచని బిడ్డ, నీ కాలు మొక్కుతా బిడ్డ, నేను అన్నది తప్పైంది బిడ్డ, ఇక నుంచి నిన్ను అన బిడ్డ, నన్ను మన్నించు బిడ్డ, నా కాళ్ళు అలకగా రావాలి బిడ్డ.
ఇక నుంచి నిన్ను అన బిడ్డ, నన్ను మన్నించు బిడ్డ, నా కాళ్ళు అలకగా రావాలి బిడ్డ, రేపటి కాంచెల్లి 15 రోజుల దాకా పెద్ద బాబుల ఈ డ్రాయర్లు విడతా బిడ్డ.
అంతే. మా డైరెక్ట్ వినాలి మరి.
ఆడు బాలగాడు పోయిండు మరి అంతే.
మీరు మీరు ఎప్పటికీ గుడాలు ముక్తారు వారి మీ తాగలు ఎట్లా వింటారు?
బాలగాడు పోయిండు. మన అన్న వస్తుండా?
ఏ మా గుడాలంటే ఇష్టం ఉండదు. గుడాలు బుక్కేటోడికి పాసిపోయిన గుడాలు బుక్తారా?
అరే అరే అయ్యవారిపల్లి నుంచి లేస్తే ఎక్కడ ఉంటావురా? పెద్దమల్లేని
పెద్ద మరడి.
అంతే
పెద్దమల్లేని కాడ 3 రోజులు ఉంటావా?
ఉంటావు.
అక్కడి చెల్లి లేస్తే ఏడు ఉంటావురా? మెదకు పక్కకు అరిగొంతం కాడ ఉంటావు.
అది కొంత కాడుంటావు
అక్క చెల్లి లేస్తే ఎక్కడ ఉంటావురా?
కంచాల.
మన పెద్దపల్లి జిల్లాలో ఉంటావు.
అంతే.
అక్కడ 4 రోజులు అయిపోతుంది ఎల్లమ్మ కథ. అక్క చెల్లి లేచినాక ఎక్కడ ఉంటావురా?
ఎక్కడా?
వరంగల్ అవతలు ఉంటావు ఎల్లమ్మ కథ.
అంతే అంతే.
సో ఇట్లా 15 రోజుల దాకా మా డ్రాయర్లు వింటారని మొక్కాలను
నువ్వు మొక్కుతేనే బరాబర్ అవుతుంది.
అయితే సక్సెస్ డన్ డన్.
సక్సెస్ఫుల్ సక్సెస్. మా ఇంటి
ఆ బిడ్డ నా కాళ్ళు వచ్చిందంటే చిన్న పుచ్చగాడు పెద్ద పుచ్చగాడు ఇల్లు టైర్లు విండుతారు.
చిన్న పుచ్చగాళ్ళు పెద్ద పుచ్చగాళ్ళు అందరూ విడతారు బిడ్డ.
మంది వల్ల పిండు కాదురా, నువ్వే పిండాను, నువ్వు నేనే పిండుతానని చెప్పి మొక్కురా.
నాన్న
ఇప్పుడు గట్ల కాదు, ఏదన్నా కట్టం వస్తుంది, ఆ దేవుడు వచ్చిన మనుషుల దగ్గరికి ఆ శివం కాడికి పోతారు, ఇంత దేవుణ్ణి అడుక్కుంటారు.
కానీ దండం పెట్టిండు. తల్లి చేతులున్న బిడ్డ పిరికడి యాబాగు తీసింది తండ్రి మీద కొట్టంగా.
దగ్గర ఇంకా
ఎప్పటి వాళ్ళ దేవుడు రాగా దేవుడు,
ఎప్పుడో దేవుడు రాగా దేవుడు
వెళ్ళిపోతా ఉన్నాడు రాగా దేవుడు,
వెళ్ళిపోతా ఉన్నాడు రాగా దేవుడు
ఇక బిడ్డ నల్ల ఎత్తుకునే గా దేవుడు.
ఎత్తుకునే దేవుడు.
బిడ్డను ఎత్తుకొని పోయేటోడు ఏమంటాండు, ఈ పోరి మీద మన్ను అయ్యా, నేనెట్లున్నా ఈ పోరెట్లున్నది, శంకరుని బిడ్డ నల్లగున్నది నల్లగున్నదా అని పేర్లు పెడతారో ఏమో, ఇది నేనున్నట్టు లేనే లేదు, నేను నల్లగున్నా భలే అందంగా ఉన్నా, నేను నల్లగున్నా గాని భలే అందంగా ఉన్నా, ఇది నాకు పుట్టిన బిడ్డ కాదు, ఎవరికో పుట్టింది ఈ బిడ్డ అని శంకరుడు మనసు లోపల అనుకోంగా, నాయనా నీ మోరంగా లేదని ఇక్కడ యాపాకు తీసింది తండ్రి మీద కొట్టింది.
ఆ ఆ ఆ
ముక్కు మీద పుట్టింది శంకరునికి ముత్యమంత పొక్కు, ముక్కు మీద పుట్టింది ముత్యమంత పొక్కు. ఎందుకు గిట్లయిందని ఒక్కసారి గోటితోటి అన్నందుకు శంకరునికి ఒళ్ళంతా పోషమ్మ పొక్కుల వేసింది నల్లబోతూ ఒళ్ళంతా పోషమ్మ పొక్కులైనాయి. అన్నలారా ఇక గతక ఇక గతకరా, మంట పంట
మళ్ళీ ఏం పుట్టిండ్రు?
ఏమింది యాక్టింగ్ నమ్మద్దింది నంగీడు
మంట మంట మంట
పంట ఏడవండు పండు
ఏడవంటేవురా?
పంట
లేదురా, ఇంకా రూమ్ చూడలే, ఇంకా
పంట
ఇంటికే పోకపోతే ఇప్పుడే వంటరా అవన్నీ.
అన్నా
ముదిరా సంఘం ఇంకా రూమ్ చూడలేదు, ఇన్నే పంట ఆవురా.
అన్నా మంటనే
ఆ బల్లెవాండు
అన్నా
ఇంకా బయట తాళం ఎగ్జామ్ ఉన్నదట.
గుడికల వండు.
అన్నా నాకు మంత్రగాడు వేసినాడు అన్నలాలా,
నాకు మంత్రగాడు వేసినాడా అన్నలారా,
యంత్రగాడు వేసినాడు అన్నలాలా,
నాకు యంత్రగాడు వేసినాడా అన్నలారా,
ఇక కట్టు పోదు కన్నగాదే అన్నలాలా,
కట్టుకోదు అన్నగాదే అన్నలారా,
మనిషి కనుదిష్టి పెద్దదీరా అన్నలాలా,
మనిషి కన్నిటి పెద్ద తీరా అన్నలారా,
మీరు ఏడి కన్న వెళ్ళిపోయి అన్నలాలా,
మీరు ఏడిగా వెళ్ళిపోయే అన్నలారా,
అన్నా మంత్రకాడు వేసిండో యంత్రకాడు వేసిండో కట్టు ఓదు కన్నా కనుదిష్టి పెద్దది. అన్నా మీరు ఏడు కన్న పోయి ఒక్క ఎరుకలి సానిని తీసుకొచ్చిందంటే నాకు ఎరుకన్న ఎప్పుతుందిరా అన్నలాలా.
నాకు ఎరుకన్న ఎప్పుదైరా అన్నలారా,
ఎల్లి బొమ్మన్నప్పుడు సరే మంచిది తమ్ముడా అని అన్నలు పోతా అంటే
కన్న తల్లి చేతుల్లో ఉన్నది కర్య పోషవ్వ ఏమనుకున్నది? ఒరే నా ఇన్నా ఎరకల సాని కావన్నా ఎరక చెప్పించుకుంటావా? నాకన్నా ఏడికెళ్ళత్తది ఎరకల సాని. నేనే ఒక అవతారం తోటి నా తల్లి చేతుల్లో ఉంటా. ఒక్క అవతారం ఏమో ఎరకల సాని వేషము కట్టుకుంటానన్నది. పుట్టక ముందే నేర్చింది పుట్టడు మంత్రాలు. ఇక పుట్టినాక నేర్చింది పునీత మంత్రాలు. మాటలు మంత్రాలు చదివింది.